ఏంటి పోస్ట్ కొడున్నావు?
హీరోయిన్ని కదా, పోస్ట్ కొడతా.
మరి నేనేంటి ఫంక్షన్ వచ్చిన గెస్ట్నా? నేనే హీరోయిన్.
హీరోయిన్ నువ్వు కాదు, నేను.
నేనే హీరోయిన్.
డైరెక్టర్ నేనే అని చెప్పాడు. అగ్రిమెంట్ కూడా ఉంది.
నా దగ్గర కూడా ఉంది అగ్రిమెంట్.
మోడీజీ పక్కన పెట్టుకో.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నీకంటే సినిమా లేదు. నేనే హీరోయిన్.
నేనే హీరోయిన్.
నేనే హీరోయిన్.
నేనే హీరోయిన్.
నేనే హీరోయిన్.
అమ్మా, ఆపండి ఆపండి. ఇదేమన్నా మూవీ ప్రమోషన్ అనుకుంటున్నారా, లేకపోతే చేపల మార్కెట్ అనుకుంటున్నారా?
అసలు ఏదే కారణం?
అసలు వీడే కారణం.
హీరోయిన్ ఎవరు?
నువ్వే.
హీరోయిన్ ఎవరు?
నువ్వే నువ్వే. అమ్మా, అమ్మా, కాపాడండి కాపాడండి. అమ్మా, ఓయ్, అమ్మో, కాపాడండి అమ్మా.
అయ్యో అయ్యో అయ్యో, ఆపండి ఆపండి ఆపండి.
అమ్మా అమ్మా, ఓ సార్, కాపాడారు సార్.
చిన్న పిల్లాడమ్మా, చచ్చిపోతాడు.
సార్, అసలు మథుర సినిమాలో హీరోయిన్ ఎవరు?
మథుర సినిమాలో హీరోయిన్, మథుర సినిమాలో హీరో హీరోయిన్ల కంటే కూడా కథే హీరో. అంటే మీ ఇద్దరు కూడా మల్టీ హీరోయిన్ స్టార్ సినిమా అనమాట మన మథుర సినిమా. అంటే సినిమా చూసిన తర్వాత ఎవరు హీరోయిన్, కథ ఏంటి, హీరో ఏంటి అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు మనం ఆడియన్స్కి ఏం చెప్పాలి? మథుర సినిమా
మథుర సినిమా
సినిమా
చూడండి.
చూడండి.
చూడండి థియేటర్.
ఆన్ థియేటర్.